ఈ ఉదయకాలమునకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వాక్యాన్ని మనం చదువుదాం. నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము పదవ వాక్యం. మరియు అతడు నాతో ఇట్లనెను, పదండి, కొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాన్ని పానం చేయుడి, ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధం చేసుకొనని వారికి పంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ట ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుకుంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలైన మనము ఎల్లప్పుడూ కూడా దేవునిలో ఆనందించే వారిగా ఉండాలి, ఎల్లప్పుడూ సంతోషించేవారిగా ఉండాలి. ప్రభువునందు ఆనందించుటకు, ఆనందించకుండా ఉండేందుకు మరి ఏ కారణం అడ్డొస్తున్నా ఆ యొక్క పరిస్థితిని మనం పక్కన పెట్టి దేవునిలో ఆనందించేందుకు మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవునిలో ఆనందించడం మనకు అపారమైన శక్తినిస్తుంది. దేవునిలో ఆనందించుట వలన, దేవుని యందు ఆనందించుట వలన నీవు బలాన్ని పొందుకుంటూ ఉంటావు. మరి దేవుని బిడ్డ యొక్క బల రహస్యం, బలము యొక్క రహస్యం ఏంటంటే దేవునిలో ఆనందించడం. దేవునిలో మనము ఆనందించలేనప్పుడు మన ఆత్మ నీరసిల్లిపోతుంది, మన ఆత్మ కృంగిపోతుంది. అప్పుడు మనము ఈ లోకములో ఎంత సంతోషకరమైన పరిస్థితులు వచ్చినా కూడా మనం సంపూర్ణంగా తృప్తిగా ఆనందించలేం, సంతోషించలేం. కానీ ప్రభువులో ఆనందించడం నేర్చుకున్న బిడ్డ, ప్రభువు యందు ఆనందించే అనుభవంలో మరి ఎదిగిన బిడ్డ తన జీవితంలో ఎంత సంతోషకరమైన పరిస్థితి అయినా, ఎంత కఠినమైన పరిస్థితి అయినా వాటిలో దేవునిలో ఆనందించి బలం పొందుకుంటూనే ఉంటాడు. హల్లెలూయా. దేవుని బలము ఒక వ్యక్తి పొందుకున్నప్పుడు అతనిని బలహీనపరచడం ఎవరి తరము కాదు, ఏ పరిస్థితి వల్ల కాదు. దేవుని బలము పొందకొనని బిడ్డలు ఏం చేస్తారు? వాళ్ళు కృంగిపోతారు, వారు దుఃఖపడుతుంటారు, వారు ప్రతి చిన్న విషయానికి కలవరపడిపోతుంటారు, ఆవేదన కలుగుతుంటుంది. అయ్యో ఇప్పుడు ఏంటి నా పరిస్థితి అనే కలవరంలో ఉంటారు. కానీ ప్రభువులో ఆనందించేవాళ్ళు, ప్రభువులో సంతోషించేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి పరిస్థితిని సంతోషంగా ఎదుర్కొంటారు, ఆనందంగా ఆ యొక్క పరిస్థితిలో మరి దేవుని సహాయాన్ని పొందుకుంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రభువులో ఆనందించాలంటే మనము ప్రభువులో ఆనందించే అనుభవంలోనికి మనం ఎదగాలంటే మనం ఏం చేయాలి? చూడండి, న్యాయాధిపతుల గ్రంథం న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. ముప్పై ఒకటో వచనం, యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించే సూర్యుని వలె ఉంటారు. కాబట్టి ప్రభువులో ఆనందించాలి అంటే ప్రభువుని మనం అధికంగా ప్రేమించాలి. ప్రభువులో ప్రభువుని అధికముగా ప్రేమించేవారు బలాన్ని పొందుకుంటుంటారట. హల్లెలూయా. ప్రభువుని ప్రేమించే అనుభవం, ప్రభువుని ప్రతి విషయంలో నువ్వు ప్రేమించే అనుభవం మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆయనను ప్రేమించేవారే ఉదయించే సూర్యుని బలం పొందుకుంటారు. ఉదయించే సూర్యుని యొక్క బలం ఏ విధంగా ఉంటుంది? ఉదయించే సూర్యుడు ఉదయించే కొలది చీకటి పటాపంచలైపోతుంటుంది, ప్రతి విధమైన అంధకారం పాలిపోతుంటుంది. దేవునిని ప్రేమించే అనుభవం కలిగిన వాళ్ళే దేవునిని దేవునిలో నిజంగా సంతోషిస్తారు. హల్లెలూయా. దేవునిని ప్రేమించే అనుభవం ప్రతి విషయంలో దేవునికి నీ ప్రేమను సంపూర్ణముగా ఇచ్చే అనుభవం ఈ దినం నీకుందా అని పరిశీలించుకోవాలి. నీ ప్రేమను నువ్వు ఎవరికి ఇస్తున్నావు? నీ హృదయం ఎక్కడుంది? నీ హృదయము దేవునిలో ఆనందిస్తుందా? నీ హృదయము దేవుని కోసం పరితపిస్తుందా? నీ హృదయము దేవునిని ప్రేమించే హృదయంగా ఉందా? లేక దేవుని స్థానంలో ఏదో ఇంకొకటి చేరిపోయి దానిని అధికంగా ప్రేమిస్తున్నావా? దేవునిని ప్రేమించే వ్యక్తి మిగతావన్నీ కూడా తన జీవితంలో కొద్దిగానే ఉంటాయి, వాటికి ముఖ్యత్వం ఉండదు. దేవునిని ప్రేమించని వారు లోకంలో మరి అనవసరమైన వాటిని ప్రేమించి, మరి వ్యర్థమైన వాటి కొరకు వారి ప్రేమను పంచి, ఆ ప్రేమ యొక్క బదులు లేదా ప్రేమ ద్వారా పొందుకోవాల్సిన మేలును అనుభవించలేక కృంగిపోతారు. దేవునిని నువ్వు నిజంగా ప్రేమించగలిగితే దేవుడు నిన్ను అద్భుతంగా ప్రేమిస్తాడు. హల్లెలూయా. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో మనం వెళ్తే, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం, సామెతలు ఎనిమిది పదిహేడులో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది: నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నిజంగా నువ్వు దేవుని ప్రేమించడం నేర్చుకున్నావంటే, నిజంగా దేవుని దేవునితో నువ్వు ఒక లోతైన సంబంధాన్ని కలిగి ఉన్నావంటే, దేవుని నువ్వు ప్రేమిస్తూ ఉండగా దేవుడు నిన్ను అధికంగా ప్రేమిస్తాడంట. హల్లెలూయా. దేవుడు నిన్ను అధికముగా ప్రేమించి ఆయన తన్ను తాను నీకు ప్రత్యక్షపరుచుకుంటాడు. హల్లెలూయా. తన్ను తాను నిన్ను ప్రత్య నీకు ప్రత్యక్షపరుచుకొని నిన్నేం చేస్తాడు చూడండి. దాంట్లోనే ఇరవై ఒకటో వచనం చదువుదాం. ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునిని ప్రేమించే అనుభవం, దేవునికి తన జీవితంలో మొదటి స్థానం ఇచ్చే అనుభవం. అన్ని పరిస్థితుల్లో నేను దేవుణ్ణే ప్రేమిస్తాను, నాకు దేవుడే ముఖ్యం అంటూ దేవునికి మట్టుకే ముఖ్యత్వం ఇచ్చి, అంటే మిగతా వాళ్ళని ప్రేమించొద్దని నేను చెప్పడం లేదు, కానీ నీ మొదటి ప్రేమ దేవునికి ఇవ్వాలి. నీ మొదటి ప్రేమ నువ్వు దేవునికి ఇచ్చినప్పుడే నువ్వు ప్రభువులో ఆనందించగలవు. ప్రభువులో ఆనందించడం ద్వారా బలం పొందుకుంటావు. హల్లెలూయా. అట్టి నీ మొదటి ప్రేమను నువ్వు ఎప్పుడైతే దేవునికి ఇస్తావో ఆయన ఏం చేస్తాడంట? నిన్ను ఆస్తికర్తలుగా చేసి నిధులను నింపుతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీకు ఏది అవసరమో ఆ ప్రతి ఆశీర్వాదం నిన్ను వెతుక్కొని వస్తుంది. నీ యొక్క మరి శారీరకమైన అవసరతలు కావచ్చు, మరి మానసికమైన అవసరతలు కావచ్చు, నీ కుటుంబ అవసరతలు కావచ్చు, ప్రతిదీ కూడా దేవుడు ఏం చేస్తాడంట? నింపుతాడు, నింపుతాడు. హల్లెలూయా. నిండి పొర్లే విధంగా. అందుకే దావీదు అంటాడు, నా గిన్నె నిండి పొర్లిపోతుంది అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకని? దేవుణ్ణి అధికముగా ప్రేమించడం ప్రారంభించాడు దావీదు.
తన సమస్తము కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించే అద్భుతమైన ప్రేమికుడు దావీదు. అందుకే దేవుడు అంటాడు, నా హృదయానుసారుడైన దావీదు. హల్లెలూయా. నా హృదయం ఎరిగి నన్ను ప్రేమిస్తున్నాడు దావీదు అంటున్నాడు. దేవునికి నీ యొద్ద నుంచి కావలసింది ఒకటే, హృదయపూర్వకమైన ప్రేమ. ఎందుకని? దేవుడు నిన్ను ప్రేమించాడు. దేవుడు తన ప్రేమను నీకు వెల్లడిపరిచాడు. ఏ విధంగా? మన మనం ఇంకా పాపులుగా ఉండగానే, మనం ఇంకా దేవుని ద్వేషించే వారిగా ఉండగానే ఆయన మన కొరకు తన ప్రాణంను పెట్టాడు. హల్లెలూయా. అది దేవుని ప్రేమ. సో ఆ దేవుని ప్రేమను అనుభవించిన నీవు, ఆ దేవుని ప్రేమ ద్వారా రక్షించబడిన నీవు, నువ్వు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నావు? దేవునికి అన్నీ అయిపోయిన తర్వాత చివరి స్థానంలో దేవునికి ప్రేమను పెడుతున్నావా? లేక దేవుణ్ణి అధికముగా నేను ప్రేమిస్తున్నానని సంపూర్ణంగా నువ్వు దేవునికి లోబడుతున్నావా? దేవుని యందు నువ్వు ఆనందించినప్పుడు బలం పొందుకుంటావు. హల్లెలూయా. మరి దేవుని యందు ఆనందించడం అంటే ఏంటి? దేవుని ప్రేమించగలడం. హల్లెలూయా. మరి దేవుని ప్రేమించేవారే ఉదయించే సూర్యుని వలె వాళ్ళు ఎదగడం ప్రారంభిస్తారు. ఉదయించే సూర్యునిలాగా వాళ్ళు దేవుని బలాన్ని పొందుకున్నప్పుడు వారి జీవితంలో ఉన్న ప్రతి చీకటి పారదోలబడుతుంది. వారి జీవితంలో వారు ఎదుర్కొన్నటువంటి ఎటువంటి సమస్యలైనా అవి ఆటోమేటిక్గా దూరం అయిపోతాయి, ఆటోమేటిక్గా దూరం అయిపోతాయి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మన జీవితంలో మనల్ని కృంగజేసే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. ఎంతోమంది మనల్ని మరి కృంగజేస్తారు, పరిస్థితులు మనల్ని బాధ పెడతాయి. మరి వాటన్నిటిలో కూడా మనం ఏం మనల్ని ఏం చేయమంటున్నాడు దేవుడు? సంతోషించమంటున్నాడు. హల్లెలూయా. మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చదివితే దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. ఐదు పదకొండు పన్నెండు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యుడు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీకు విరోధముగా మాట్లాడే ప్రజలు ఎక్కువైపోయినారా, ఆ సమయంలో కూడా నువ్వు నాలో సంతోషించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఆ పరిస్థితిలో కూడా నువ్వు నాలో ఆనందించడం నేర్చుకోవాలి. అట్లా ఆనందించడం వల్ల ఏమవుతుంది? పరలోకంలో ఫలం అధికమవుతుంది.
పరలోకంలో నీ ఆశీర్వాదం పెరిగిపోతూ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి ప్రభువులో ఆనందించుట వలన మనం బలం పొందుకుంటాము. ప్రభువులో ఆనందించుట వలన, అనగా ప్రభువుని ప్రేమించుట వలన మనం ఏమవుతాం? ఉదయించే సూర్యుని వలె బలముతో మనం ప్రకాశిస్తాం. హల్లెలూయా. బలముతో నువ్వు ప్రకాశించినప్పుడు నీ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ పటాపంచలైపోతూ ఉంటాయి. దేవునిలో ఆనందించే వ్యక్తిని ఏ సమస్యలు పట్టి బంధించలేవు, ఏ శోధనలు నిరంతరం వారిని శోధించలేవు. ఎందుకంటే ప్రభువులో ఆనందించే వ్యక్తి ప్రతి పరిస్థితిని అతను జయించగలడు. ప్రతి పరిస్థితిని దేవుని సహాయంతో జయించగలడు. అలాగే నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తిగా, దేవునిలో ఆనందించే వ్యక్తి దేవుని ప్రేమిస్తాడు. హల్లెలూయా. అంటే ప్రేమించే వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడే నిన్ను ప్రేమిస్తాడు. నిన్ను, నీ నిధులను ఆయన నింపువాడై ఉన్నాడు. హల్లెలూయా. నీ ప్రతి పరిస్థితిలో నిం నిండుదల, నింపే నింపే ఆశీర్వాదం. నీ కుటుంబంలో కొరత అనే ఆశీర్వాదం ఉండదు, నిండి పొర్లే ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా. దేవుడు నీ నిధులను నింపుతానంటున్నాడు. మన నిధులు ఎలా ఉన్నాయి? నిండి పొర్లుతున్నాయా లేక ఖాళీ ఖాళీగా ఉంటున్నాయా? ఖాళీ ఖాళీగా ఉంటున్నాయంటే మనము దేవునిలో ఆనందించడం లేదు, దేవునికి మన ప్రేమను ఇవ్వడం లేదు. ఏదో విషయాలకి మన ప్రేమను పంచుతున్నందువల్లనే మనకు దిగులు. మనం పొందుకోవాల్సిన సంపూర్ణ ఆశీర్వాదాలు మనం అనుభవించలేకపోతున్నాం. దేవుడు ఇవ్వాల్సి ఇవ్వాలని ఎదురు చూస్తున్నటువంటి ఆశీర్వాదాలని మనమే ఆపుకుంటున్నాం. ప్రభువులో ఆనందించినప్పుడు దేవుడు నీ నిధులను నింపుతాడు. హల్లెలూయా. నీకు ఎట్టి ఆశీర్వాదం కావాలో అది నీ కుటుంబంలో సమాధానం కావచ్చు, నీ కుటుంబంలో రక్షణ కార్యాలు కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, నీ జీవితంలో నీకు ఆరోగ్యం కావలసిన పరిస్థితులు కావచ్చు. ఎటువంటి నిధినైనా దేవుడు సంపూర్ణంగా నింపడానికి శక్తిమంతుడు. హల్లెలూయా. ప్రభువులో ఆనందించినప్పుడే అట్టి నింపుదల అనుభవాన్ని నువ్వు అనుభవిస్తావు. అలాగే నీకు విరోధంగా మాట్లాడుతున్నటువంటి జనులు ఎంతమంది ఉన్నా కూడా వారిలో వారిని బట్టి నువ్వు దుఃఖపడక దేవునిలో నువ్వు సంతోషించే అనుభవంలో ఎప్పుడైతే నువ్వు ఎదుగుతావో, నువ్వు దేవునిలో సంతోషిస్తుంటే వారి మాటలు నీకు మనసులోకి ఎక్కవు. అసలుకి వారు ఎన్ని మాట్లాడుతున్నా కూడా వాటిని నువ్వు పక్కన పడేస్తావు. ఎందుకని? ప్రభువులో ఉండే ఆనందము దానికి మించి ఉంటుంది. అందుకే ప్రభు అయిన యేసు ఒక పని చేస్తున్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో వెళ్తే, హెబ్రీ పన్నెండవ అధ్యాయము రెండో వచనాన్ని మనం చదువుదాం. రెండో వచనంలో మరి ఆయన అనే మాట మాట ఉంటుంది. మొదటి రెండు వచనాలు కలిసి ఉంటాయి. ఓపికతో పరిగెత్తుదుము తర్వాత మాటలు రాయబడి ఉంటాయి. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడంట. హల్లెలూయా. ప్రభు అయిన యేసు తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై, తన ఎదుట ఒక ఆనందం ఎదురు చూస్తుంది. ఏంటి ఆనందము? నీవు నేను రక్షణ పొందుకోవడమే ఆయనకు ఆనందం. హల్లెలూయా. మనము ఒక్క పాపి రక్షించబడితే పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుందంట. కాబట్టి మనలాంటి వారు అనేకులు రక్షణలోనికి రావడాన్ని మరి చూస్తూ ఆ ఆనందాన్ని పొందుకోవడానికి యేసయ్య ఏం చేశాడంట? సిలువని సహించాడంట, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. దేవుని కుమారుని మొహం మీద ఎంగిలి ఊస్తే దాన్ని గమ్ముగా స్వీకరించాడంట. మన ముఖం మీద ఎవరైనా ఎంగిలి ఊస్తే ఎట్టుంటుంది? కట్టలు తెంచుకొని నరాలు తెగిపోయేంత కోపం వస్తుంది మనకు. మన మొహం మీద ఎవరైనా తూ అని ఊసినాడంటే. అలాంటిది సృష్టికర్త అయిన దేవుని ముఖం మీద మరి ఎంగిలి పూస్తే ఆయనంట మరి మనల్ని చూస్తున్నాడు. మనం రక్షణ పొందుకోవాలంటే ఈ అవమానాన్ని నేను స్వీకరించాలి, ఈ అవమానాన్ని నేను నిర్లక్ష్య పెట్టాలి, ఈ నా ఈ అవమానాన్ని నేను పట్టించుకోకూడదు. నేను పట్టించుకున్నానంటే నా యొక్క కోపము ఆ ఉమ్మి వేసిన వారి మీద చూపించాల్సి వస్తుంది. నాకు చేతుల కాళ్ళల్లో చీరలు కొడుతున్న వారి మీద నా కోపాన్ని చూపి చూపించాల్సి వస్తుంది. నా శరీరం అంతా గాయాలు చేస్తున్నటువంటి వీరి మీద నా ఉగ్రత చూపించాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఏం చేసినాడంట దేవుడు? నిర్లక్ష్య పెట్టాడంట. ఎందుకని? నీ ద్వారా నా ద్వారా కలిగే ఆనందాన్ని మనం రక్షణ పొందుకొని యేసయ్య యొద్దకు తిరిగి రావడం చూసి సంతోషించే ఆనందాన్ని కొరకు ఏం చేశాడు? మన కోసం ఆయన అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. హల్లెలూయా. ఆయన పొందుకున్న అవమానం కంటే ఘోరమైన నింద అవమానాలు నువ్వు పొందుకుంటున్నావా? ఈ ప్రభు అయిన యేసుకి శిలువ మీద జరిగినటువంటి అవమానానికి మించిన అవమానం నీకుందా? ఒంటి మీద వస్త్రములు లేకుండా దిగంబరుడుగా ఆయన నిలబెట్టారు. దానికంటే మించిన నింద అవమానాలు నీకు దుఃఖాన్ని కలిగిస్తున్నాయి ఈ లోకంలో. దేవునిలో ఆనందించనీయకుండా, దేవుని యొద్దకు రానీయకుండా నిన్ను ఆపివేస్తున్నాయా లోక పరిస్థితులు?
ప్రభు అయిన యేసు నిన్ను నన్ను రక్షించడానికి సమస్తాన్ని వదిలిపెట్టి వచ్చేసాడంట. తన సమస్తాన్ని వదిలిపెట్టి, పరలోకంలో ఉండే తన మహిమను వదిలిపెట్టి ఆయన సామాన్యుడిగా అవమానాన్ని, నిందను, శ్రమను, సిలువలో ఆఖరికి మరణాన్ని కూడా స్వీకరించడానికి ఆయన భూమి మీదకు వచ్చేసాడు. హల్లెలూయా. ఆయన మన ద్వారా పొందే ఆ సంతోషం కొరకు అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడంట. మరి మనం ఎలా ఉంటున్నాం? మనం అట్టి దేవునిలో ఆనందిస్తున్నామా? లేదా జీవిత కాలమంతా ఏడుపే మన జీవితం అయిపోతుందా? జరిగిపోయిన విషయాలు, గతించిపోయిన సంగతులు మనం దేవుని యొద్దకు రానీయకుండా మనల్ని దుఃఖపరుస్తూనే ఉన్నాయా? లేకపోతే మనల్ని అవమానపరిచే మనుష్యులు మన చుట్టూ ఉండగా వాళ్ళని చూస్తూ మరి దేవునిలో ఆనందించలేకపోతున్నామా? దేన్ని బట్టి నువ్వు దేవునిలో ఆనందించలేకపోతున్నావు? దేవునిలో ఆనందించుట వలన నువ్వు పొందే బలము, పొందే ఆశీర్వాదం అపారమైనది. అందుకే దుష్టుడు ఏం చేస్తాడు? ప్రభువులో ఆనందించనీయకుండా నిన్ను దేవునికి దూరం చేస్తూనే ఉంటాడు. దేవుని కార్యక్రమాలకు దూరం చేస్తాడు. దేవుని యొక్క ఆరాధనలోకి నిన్ను రానికుండా ఆపేస్తుంటాడు. ఇంట్లో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించనీయకుండా నిన్ను ఆపేస్తాడు. కుటుంబ ప్రార్థనలు జరగనీయకుండా ఆపేస్తుంటాడు. ప్రభువుని వెతకకుండా లోకంలో నువ్వు ఆనందాన్ని వెతికి దుఃఖపడడం నీకు నేర్పిస్తాడు. ఎందుకంటే లోకంలో నీకు సంతోషం కలగదు. నీకు నిజమైన సంతోషం దేవుని యొద్ద మట్టుకే దొరుకుతుంది. ప్రభువులో ఆనందించే వ్యక్తి అన్ని పరిస్థితుల్లో ఆనందిస్తాడు. సంతోషంలో ఆనందిస్తాడు, దుఃఖంలో ఆనందిస్తాడు, విచారంలో ఆనందిస్తాడు, ఆనందకరమైన సమ సమయంలో ఇంకా సంతోషిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభువులో ఆనందించడం మనము ప్రాక్టీస్ చేయాలి. నేను ఎల్లప్పుడూ దేవునిలోనే ఆనందిస్తాను, దేవునిలో ఆనందించడం నేను నేర్చుకుంటాను, దేవునిలో ఆనందించేవానిగానే నేను ఉంటానంటూ దేవునిలో మనం ఆనందిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? ఏమవుతాము? బలముతో ఉదయించే సూర్యునిలాగా అయిపోతామంట. హల్లెలూయా. మన సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. దేవుడు నీ నిధులను నింపడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. మరి దేవుడు పరలోకంలో కూడా నీకు ఫలాన్ని సిద్ధపరుస్తాడు. యేసు ప్రభువే నీ కొరకు అవమానాన్ని నిర్లక్ష్య పెట్టినప్పుడు దేవుని కోసము నువ్వు నీ అవమానాన్ని పక్కన పెట్టి ప్రభువులో ఆనందిస్తున్నావా? నీ పరిస్థితులు పక్కన పెట్టి ప్రభువులో ఆనందించే అనుభవంలోనికి నువ్వు వచ్చినప్పుడు దేవునిలో ఉండే ఆ నిజమైన ఆశీర్వాదాలు నీవు నీ కుటుంబం అనుభవిస్తారు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ముందు ఉంచబడిన ఆనందమైనటువంటి మా కొరకునైనా మీరు అవమానాన్ని నిర్లక్ష్య పెట్టారు. నీ ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు, కొరడాలతో నిన్ను కొట్టి గేలి చేస్తున్నప్పుడు మీరు సంతోషంగానైనా సిలువను సహించారయ్యా తండ్రి. మరి దేవాది దేవుడైన మీరు మా కొరకు నైనా తండ్రి ప్రతి అవమానాన్ని, నిందను నిర్లక్ష్య పెట్టినప్పుడు నీ బిడ్డలమైన మేము నైనా తండ్రి చిన్న చిన్న విషయాలకే దేవుని దూరం పెట్టేసుకుంటున్నాం. దేవుని ఎదుకు రావడం లేదు, దేవునిలో ఆనందించడం లేదు. దేవునిలో ఆనందించిన ద్వారా ఆనందించుట ద్వారా పొందవలసిన ఆశీర్వాదాలని మేము పొందలేకపోతున్నామయ్యా తండ్రి. ప్రభువులో ఎల్లప్పుడూ ఆనందించడం నేర్పించండి. ప్రతి విషయంలో ప్రభువులో ఆనందిస్తూ ఆయన మట్టుకే ప్రేమిస్తూ ఉదయించు సూర్యుని వలె ప్రతి చీకటిని మా జీవితంలోంచి పారదోలేందుకు మమ్మల్ని నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. అయినా మా మా యొక్క నిధులను మీరు నింపినైనా మా జీవితానికి అవసరమైన ప్రతి ఆశీర్వాదాన్నైనా మీరు అనుగ్రహిస్తూ మమ్మల్ని మీరు నీ ప్రేమతో నింపమని వేడుకుంటున్నాం నాయన తండ్రి. మీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తండ్రి మరి ఈ లోకంలో మట్టుకే కాక పరలోకంలో కూడా ఫలమధికమవు రీతిగా తండ్రి దేవునిలో సంతోషించే అనుభవం, మమ్మల్ని దుఃఖపెట్టే పరిస్థితుల్లో కూడా మేము సంతోషించే అనుభవాన్ని మాకు దయచేయమని, అట్టి ఆశీర్వాదములతో మమ్మల్ని మా కుటుంబాన్ని మీరు నింపి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.